Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 997 ఎపిసోడ్ పార్ట్ నెంబర్ 2 తెలుగులో తెలుసుకుందాము. సాయి ద్వారకామాయి దగ్గర నుంచి బయలుదేరుతారు. ఇంతలో భీమా, సాయి మీరేమిటి ఈరోజు భిక్షాటనికి జోలి తీసుకొని వెళ్లకుండా బయలుదేరారు అనగా వెంటనే సాయి, నేను భిక్షాటనికి వెళ్ళడం లేదు, గ్రామస్తులకి జ్ఞానోదయం చేయడానికి వెళ్తున్నాను భీమా. గత కొద్ది రోజులుగా వాళ్ళు తీసుకున్న నిర్ణయం వలన వాళ్ళు ఎంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొనబోతుందో ఆ విషయాన్ని తెలియపరచబోతున్నాను అనగా వెంటనే అలా భీమా, కానీ సాయి అసలు ఏం జరిగింది, మీరు అసలు ఏం తెలియపరచాలనుకుంటున్నారు అని అడుగుతారు. చూడు భీమా, మనం తీసుకునే నిర్ణయాలు మనకి వెంటనే విషయాన్ని తెలియపరచకపోయినా వాటి వలన మనం కొన్ని సందర్భాలలో తీవ్ర పరిణామాల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అనేవి నెలకొంటాయి. అదేవిధంగా ఇప్పుడు గ్రామస్తులు కూడా వాళ్ళు తీసుకున్న నిర్ణయం వలన వాళ్ళు ఇప్పుడు ఆ యొక్క స్థితిని అనుభవించబోతున్నారు అని సాయి అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు శ్రీకాంత్ అధ్యాపకులు గారు తల్లిదండ్రుల అందరినీ పిలిచి మీ పిల్లల యొక్క పరీక్షా పత్రంలో వచ్చిన మార్కుల్ని చూడండి అని చూపించగా అందరికీ 1, 2, 0 అలా ఉంటాయి. వెంటనే వాళ్ళ అందరూ చూసి ఆశ్చర్యపోతూ ఇదేమిటి అని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, చూడండి, ఈసారి పరీక్షల్లో కనీసం ఒక్కరు కూడా ఉత్తీర్ణత సాధించలేకపోయారు. ప్రతిసారి వాళ్ళు 90కి తగ్గకుండా మార్కులు తెచ్చుకునేవాళ్ళు. 80, 90లు వచ్చేవారు కూడా ఈసారి అందరూ ఫెయిల్ అయిపోయారు. ఒక్కరికి కూడా పాస్ మార్కులు రాలేదు అంటే ఇక ఈ పిల్లల పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మీరే అర్థం చేసుకోండి. ఇక నేను చెప్పదగింది ఏమీ లేదు. అందుకే మీ అందరికీ చూపించాలని నేను ఇలా మిమ్మల్ని పిలిపించాను. ఇదే విధంగా వాళ్ళు చదువు కొనసాగిస్తే ఈ సంవత్సరం వారు పాస్ అవ్వడం అనేది అసంభవం. పై తరగతులకి వెళ్ళాలంటే వాళ్ళు చక్కగా చదువుకోవాల్సి ఉంటుంది అనగా వెంటనే అక్కడ ఉన్న తల్లిదండ్రులు పిల్లలకి గట్టిగా గుణపాఠం చెప్పాలి. అసలు ఈ విధంగా చదివితే ఇక వాళ్ళకి ఎదుగుదల అనేదే ఉండదు. అసలు పిల్లలకి పరీక్షలకి ఎంత సమయం ఉండింది, చాలా సమయం ఉంది. అయినప్పటికీ కూడా ఈ విధమైన మార్కులు తెచ్చుకోవడానికి గల కారణం ఏమిటి అధ్యాపక్జీ? అసలు ప్రతిరోజు వాళ్ళు పాఠశాలకు వచ్చి ఏం చేస్తున్నారు అని అడగ్గా శ్రీకాంత్ అధ్యాపకులు గారు, వాళ్ళు అసలు సరిగా పాఠశాలకే రావడం లేదు. కర్మాగారానికి వెళ్ళడం మొదలుపెట్టిన దగ్గర నుంచి వచ్చినా కూడా వాళ్ళు అసలు శ్రద్ధ చూపడం లేదు. నేను చెప్తున్నప్పుడు కొంతమంది నిద్రపోతూ ఉంటున్నారు, మరికొంతమంది అసలు శ్రద్ధ లేకుండా ఉంటున్నారు. ఇదే విధంగా వాళ్ళు చదువుని కొనసాగించే కంటే అసలు పూర్తిగా చదువుని ఆపివేయడం మేలు అనగా వెంటనే చంప, అసలు ఇప్పుడు మాత్రం మనం జాగ్రత్తగా శ్రద్ధ తీసుకోకపోతే పిల్లలు చేయి దాటిపోతారు. వాళ్ళని ఎలాగైనా సరే మనం తిట్టో కొట్టో చేతి అదుపులో పెట్టుకోవాలి, లేదంటే వాళ్ళ చదువులకి గండిపడే ప్రమాదం ఉంది, భవిష్యత్ అనేది అంధకారంలో పడిపోతుంది. అసలు ఇంత దారుణంగా మార్కులు తెచ్చుకుంటారని ఊహించిందే లేదు అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి సాయి చేరుకొని నేను లోపలికి రావచ్చా అని అంటారు. వెంటనే వాళ్ళంతా అలా చూస్తూ ఉండగా ఇంతలో సాయి, అలా చూడండి, నేను మీ అందరికీ విషయాన్ని తెలియపరిచాను ముందుగానే. నేను ఇప్పుడు ద్వారకామాయి వద్దకి ఒకదాన్ని పంపించాలనుకుంటున్నాను, నాకొకరు ఎవరైనా సహాయం చేయగలుగుతారా అని అడగ్గా వెంటనే అలా బైరు, నేను సహాయం చేస్తాను సాయి, ఏం తీసుకొని వెళ్ళాలి అని అడుగుతారు. సాయి ఒక బరువైన బస్తాన్ని చూపించి దీన్ని ద్వారకామాయి వద్దకి చేర్చు అని అడుగుతారు. అలాగే అని అతను దాన్ని భుజాన వేసుకొని నెమ్మదిగా అలా తీసుకొని వెళ్తూ ఉంటాడు. 2 అడుగులు వేసేసరికి ఆ పక్కనే ఉన్న మరో బరువైన బస్తాన్ని చూపిస్తూ దీన్ని కూడా తీసుకొని వెళ్ళు ఒకటేసారి అని అంటారు. వెంటనే బైరు, సాయి ఇదే నాకు చాలా బరువుగా ఉంది, దీన్ని నేను తీసుకొని వెళ్ళడానికి నాకు కొంత సమయం పడుతుంది, మరి అటువంటప్పుడు దాన్ని కూడా నేను ఒకటే సమయంలో తీసుకొని వెళ్ళాలంటే నాకు భారం అయిపోతుంది, దయచేసి నాకు కొంత సమయం ఇవ్వండి సాయి, నా వల్ల కాదు అనగా వెంటనే సాయి, నీవు సమర్థుడవి, ఇంకా నీవు పోటీల్లో పాల్గొనడానికి కసరత్తులు కూడా చేస్తూ ఉంటావు, అటువంటి నీవే రెండింటినీ కలిపి తీసుకొని వెళ్ళకపోతే ఎలాగా, ప్రయత్నం అయితే చెయ్యి అని అంటారు. వెంటనే బైరు, లేదు సాయి, ఇది చాలా బరువుగా ఉంది, నా వల్లైతే కాదు, నేను ఇంత సామర్థ్యాన్ని పొందిన వ్యక్తినే తీసుకొని వెళ్ళలేకపోతున్నానంటే ఇక సాధారణమైన వ్యక్తుల వల్ల అసంభవం అనగా వెంటనే సాయి, మరి నీ పిల్లలు చిన్న వయసులోనే రెండిటికి సమన్వయం ఎలా చేయగలుగుతారు? రోజు పాఠశాలకు వెళ్ళి చదువుకోవాలి, అలాగే కర్మాగారానికి వెళ్ళి వాళ్ళు పని చేయాలి అంటే వాళ్ళకి ఎంత భారం అవుతుంది ఒకసారి ఆలోచించు. కర్మాగారంలో పనిచేసి అలసిపోయిన వాళ్ళకి ఇంటికి వచ్చేసరికి కొంచెం విశ్రాంతి తీసుకోవాలన్నా కూడా అలసటగా ఉంటుంది. అటువంటప్పుడు వాళ్ళు చదువు మీద దృష్టి ఎలా పెట్టగలుగుతారు? పాఠశాలకి వచ్చినప్పటికీ కూడాను వాళ్ళ శ్రద్ధ ఎక్కడ ఉంటుంది? వాళ్ళకి నిద్ర సరిపోతుందా? లేదు కదా. విశ్రాంతి తీసుకోవాలన్నా వారు ఎలా పరీక్షలకి సంసిద్ధం కావాలన్నా వాళ్ళకంటూ తగిన విధంగా సమయం కావాల్సి ఉంటుంది. మీ అందరూ మీ పిల్లలు మంచి భవిష్యత్తులో ఉన్నతంగా ఎదగాలనుకోవడంలో తప్పు లేదు. కానీ వారికి మీరు ఇచ్చే మార్గాన్ని బట్టే వారి యొక్క జీవితం ఆధారపడి ఉంటుంది. వాళ్ళని ప్రశాంతంగా కేవలం చదువుకి మాత్రమే కేటాయిస్తే చదవగలుగుతారు. అలా కాకుండా వాళ్ళ మీద అధిక భారం వేస్తే వాళ్ళు పరీక్షల్లో మంచి ఉత్తీర్ణతని ఎలా సాధించగలుగుతారు? మొదట మీరు చేసిన తప్పు కారణంగానే మీ పిల్లలు ఈ రోజున పరీక్షల్లో ఈ విధంగా ఫెయిల్ అయిపోయారు. ఇది వారి తప్పు కాదు. పిల్లల్ని మనం జాగ్రత్తగా అన్ని విధాలుగా ముందుకు పంపించే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. వాళ్ళు ఫెయిల్ అయ్యారని ఇప్పుడు మీరు తిట్టినా కూడా వాళ్ళ మనసు నొచ్చుకుంటుంది. కానీ మీరు తీసుకున్న కారణంగానే వాళ్ళు ఈ యొక్క స్థితికి దిగజారిపోయారనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి అని అంటారు. వాళ్ళంతా ఆలోచనలో ఉండగా వెంటనే సాయి, మీ అందరూ మీ పిల్లల్ని తిట్టాలని సిద్ధపడిపోయారు. కానీ మీరు తీసుకున్న నిర్ణయం కారణంగానే వాళ్ళకి ఇటువంటి పరిస్థితి వచ్చింది అనే విషయాన్ని మొదట మీరు తెలుసుకోలేకపోతున్నారు ఈ వయసులో కూడా. మరి ఎవరిది తప్పు ఉంది? ఒక విషయం ఆలోచించండి. పిల్లలు చాలా సున్నిత మనస్తత్వం కలిగిన వారు. వారికి మనం ఏది చెబితే అదే మనసులో నాటుకుపోతుంది. వాళ్ళని మనం ప్రేరేపించే దాన్ని బట్టి వారి జీవితం అనేది ముందుకు వెళ్తుంది. కాబట్టి మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. బైరు ఇన్ని సంవత్సరాలుగా కసరత్తు చేస్తూ ఒకే సమయంలో 2 బస్తాలని చేరవేయలేను అని చెప్పగలిగాడు. మరి ఇంత సున్నిత లేత మనస్తత్వం కలిగిన పిల్లలు ఈ వయసులో ఆడుతూ పాడుతూ చదువుకోవాల్సింది పోయి ఇలా కర్మాగారానికి వెళ్ళి అలా నెత్తిన భారం వేసుకొని వాళ్ళు పనులు చేస్తూ చదువుని కొనసాగించాలంటే వాళ్ళకి ఇంకా ఎంత భారం వాళ్ళ మీద ఉంది అనే విషయాన్ని మీరు ఒక్కసారైనా ఆలోచించారా, గ్రహించారా అని సాయి తెలియపరుస్తూ, మీరు ఒకసారైనా గ్రహించారా, గత కొద్ది రోజులుగా మీ పిల్లవాడు ఇంటికి వచ్చిన తర్వాత మీతో సంతోషంగా మాట్లాడుతున్నాడా, నవ్వుతున్నాడా, ఆడుతూ పాడుతూ ఉంటున్నాడా, కనీసం తృప్తిగా భోజనమైనా చేయగలుగుతున్నాడా అనే విషయాల్ని మీరు ఒకసారి గుర్తు చేసుకోండి అని సాయి అంటారు. వాళ్ళ అందరూ అలా గుర్తు చేసుకుంటూ ఉండగా గత కొద్ది రోజులుగా వాళ్ళు ఇంటికి రావడం, పడుకున్న సంఘటనే గుర్తు వస్తుంది. వెంటనే సాయి, ఇంతకుముందు మీ పిల్లలు పాఠశాలకు వచ్చి ప్రశాంతంగా చదువుకొని ఇంటికి వచ్చి సంతోషంగా పడుకొని నిద్రపోయారు. అటువంటిది ఇప్పుడు వాళ్ళు బాగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. మరి అటువంటప్పుడు వాళ్ళు చదువు మీద శ్రద్ధని ఎలా ఉంచగలుగుతారు?
బాగా ఆలోచించండి. ఇక నేను చెప్పదగింది ఏమీ లేదు. మీ పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలే మీ పిల్లల జీవితాలని శాసిస్తాయి అనగా వెంటనే వైరు, సాయి మేము మా తప్పుల్ని తెలుసుకున్నాము. నిజానికి మీరు ముందుగానే మాకు విషయం తెలియపరచాలని మమ్మల్ని ద్వారకామాయి వద్దకు పిలిచి హెచ్చరించారు కూడాను. కానీ అప్పుడు మాకు తెలియలేదు. వాళ్ళ యొక్క భవిష్యత్తు అంధకారంలో పడిన తర్వాతనే మాకు తెలిసి వచ్చింది. సాయి, ఇక మా పిల్లల్ని మేము ఆ కర్మాగారానికి పంపించాలనుకోవడం లేదు. వాళ్ళకి చక్కని భవిష్యత్తు అందివ్వాలి అంటే వాళ్ళని బాగా చదివించాలి. ఇక మేము వాళ్ళని ఏది ఏమైనా కూడా బాగా ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలనుకుంటున్నాము. వాళ్ళు సంతోషంగా ఉండాలనుకుంటున్నాము. వాళ్ళు ఇప్పుడు సంపాదించి మాకు ఇవ్వవలసిన అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళు సంతోషంగా ఉన్నతంగా ఎదగడమే మాకు కావాలి. మేము ఇక ఆ కర్మాగారానికి పంపి మా పిల్లల భవిష్యత్తుని ఇంకా అంధకారంలో తోయలేము. వాళ్ళని వెంటనే మేము అక్కడి నుంచి తిరిగి తీసుకువచ్చుకుంటాము. ఇంతకంటే దౌర్భాగ్య స్థితి ఇంకొకటి ఉండదు. మేము ఇప్పటికైనా బాగా ఆలోచించి వెంటనే మా పిల్లల్ని ఈ క్షణమే అక్కడి నుంచి తిరిగి తీసుకొచ్చుకోవాలి. వెంటనే అతని దగ్గరికి వెళ్ళి ఇక మీదట మా పిల్లల్ని మేము ఈ కర్మాగారానికి పంపబోము అని చెప్పి తక్షణం మా పిల్లల్ని బయటికి తీసుకొచ్చి విముక్తులని చేస్తాము అని చెప్పి తల్లిదండ్రులు అందరూ అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. ఇంతలో శ్రీకాంత్ అధ్యాపకులు గారు, ఎవరైనా మనుషులు అనేవాళ్ళు కష్టం అనేది వారి దాకా వచ్చినప్పుడే ఆ యొక్క కష్టం విలువ తెలుసుకుంటారు అని మీరు ఈ రోజున వారికి స్వయంగా తెలియపరిచారు సాయి. నిజానికి వారికి ముందుగా మీరు తెలియపరిచినప్పటికీ విషయం అర్థం కాలేదు. పిల్లలు ఇప్పుడు పూర్తిగా పరీక్షల్లో ఫెయిల్ అవ్వడంతో వాళ్ళకి కోపం వచ్చింది. అప్పుడు కూడా అర్థం కాలేదు. మీరు వాళ్ళకి ప్రాక్టికల్గా చూపిస్తే వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది వాళ్ళకి ఇప్పుడు తెలిసి వచ్చింది అనగా వెంటనే సాయి, చూడండి అధ్యాపక్జీ, ఇప్పుడు వాళ్ళు తెలుసుకున్నా కూడా ఏం ఉపయోగం, బాగా ఆలస్యం అయిపోయింది. ఏ పని కూడా అంత సులభం కాదు. మనం నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళినంత సులభంగా మరలా దాన్ని వదిలించుకొని బయటికి రావాలంటే దానికోసం మనం పెద్ద యుద్ధం చేయాల్సి ఉంటుంది. పగలు రావాలి అంటే ఒక రాత్రి అనేది గడవాల్సి ఉంటుంది. పూర్తిగా ఆ యొక్క చీకటి నుంచి బయటపడడం కోసం, దాన్ని వదిలించుకోవడం కోసం మనం అన్ని విధాలుగా ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. ప్రయత్నాలు ముందుకు కొనసాగించాల్సి ఉంటుంది. అది చాలా కష్టమైన ప్రక్రియ అని సాయి అంటారు.
మరోవైపు తల్లిదండ్రులు కర్మాగారం వద్దకు చేరుకొని వెంటనే, చూడండి ప్రసాద్జీ, ఏదైతే జరిగిందో అది జరిగిపోయింది. మేము ఇప్పుడు బాగా ఆలోచించాము. ఇక మీదట మా పిల్లల్ని ఈ కర్మాగారానికి పంపించాలనుకోవడం లేదు. వాళ్ళని మేము చక్కగా చదివించాలనుకుంటున్నాము. కర్మాగారానికి వస్తూ వాళ్ళు చదువు మీద పూర్తిగా శ్రద్ధని ఉంచలేకపోతున్నారు అనగా వెంటనే ప్రసాద్, అది అసంభవం. మీరు ఇక్కడికి పంపించే ముందే ఆలోచించుకొని ఉండాల్సింది. మీరు నాకు మాట ఇచ్చారు, నాకుతో మీరు ఒప్పందం కుదుర్చుకున్నారు, మీరు ఇక్కడికి పంపిస్తానని నాకు సంతకాలు కూడా పెట్టారు. ఇప్పుడు ఉన్న పలంగా నేను పంపించను అంటే ఎలా కుదురుతుంది? మీ కారణంగా నా యొక్క వ్యాపారం అంధకారంలో పడాలా? అలా పడితే నేను నష్టాలని చవి చూడాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. నేను అలా నా వ్యాపారానికి నష్టం వచ్చే పని చేయను అనగా వెంటనే తల్లిదండ్రులు, చూడండి, మీరు మీ వ్యాపారం గురించి ఆలోచిస్తున్నారు, కానీ మేము మా పిల్లల జీవితకాల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాము. వాళ్ళు చిన్న వయసులో చక్కగా చదువుకోవాలి, అలాగే ఉన్నతంగా ఎదగాలి అంటే వాళ్ళకి ఇప్పుడు తక్షణ ఉపశమనం అనేది అవసరం. ప్రతిరోజు ఇక్కడ వాళ్ళు పనిచేసి వచ్చి తర్వాత విద్య మీద వాళ్ళు దృష్టిని పెట్టలేకపోతున్నారు, చక్కగా చదవలేకపోతున్నారు. కాబట్టి మేము ఇప్పుడు తీసుకున్న నిర్ణయం ఏమిటి అంటే ఇక మీదట పంపించకూడదు అని. మీరు ముందుగానే అన్నారు కదా, మీ పిల్లల్ని పంపించడం ఇష్టం లేకపోతే ఎప్పుడు కావాలంటే అప్పుడు మాన్పివేయచ్చు అని. మరి మేము చెప్తుంది అదే. ఇప్పటి వరకు మా పిల్లల్ని మేము పంపించాము కాబట్టి ఇక మీదట పంపించాలనుకోవడం లేదు. ఇదే మా యొక్క నిర్ణయం అనగా వెంటనే ప్రసాద్, చూడండి, నేను ఒప్పుకుంటాను, కానీ మీరు ఆ రోజు ఒప్పంద పత్రం మీద సంతకం చేసే ముందు ఇవన్నీ ఆలోచించుకొని నిర్ణయం తీసుకొని ఉంటే బాగుండేది అనగా వెంటనే వాళ్ళంతా, మీరు అన్నారు కదా నాకు పిల్లలంటే చాలా ఇష్టం, వాళ్ళకి రెండు విధాలుగా ఉపయోగపడేటట్టు నేను పని కల్పిస్తున్నాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు తిరిగి మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళొచ్చు అన్నారు, మరి ఇప్పుడేమిటి ఇలా మాట్లాడుతున్నారు అనగా వెంటనే అతను, హా, నాకు పిల్లలంటే అమితమైన ప్రేమ, ఎందుకంటే వాళ్ళు తక్కువ వయసులోనే ఎక్కువగా సంపాదించగలిగేటట్టుగా నేను వ్యాపారాన్ని మొదలుపెట్టాను కాబట్టి వాళ్ళకి డబ్బు ఇస్తూ వాళ్ళకి పని చూపించాలనుకున్నాను, తినడానికి తీపి మిఠాయిలు ఇవ్వాలనుకున్నాను, తద్వారా వాళ్ళు సంతోషంగా నా కర్మాగారంలో పనిచేస్తారని నేను ఆశపడ్డాను. తక్కువ డబ్బుకే వాళ్ళు పనికి లభిస్తారు కాబట్టి నేను ఈ విధంగా చేయాలనుకున్నాను. అందుకే నేను పిల్లల్నే పనిలో పెట్టుకోవాలని నిర్ణయం తీసుకొని ఇక్కడికి వచ్చి కర్మాగారాన్ని తెరిచాను. ఇప్పుడు ఉన్న పలంగా మీరు చెప్పా పెట్టకుండా మీ పిల్లలందరినీ ఒకటేసారి తీసుకొని వెళ్తే నా కర్మాగారానికి నష్టం వచ్చి పడుతుంది. ఆ నష్టానికి ఎవరు బాధ్యత వహిస్తారు? మీరు వహిస్తారా?
లేదు కదా. మరి ఒక విషయం ఆలోచించండి, నా కర్మాగారం యొక్క పరిస్థితిని కూడా మీరు అర్థం చేసుకొని మీరు ఆలోచించి మీ పిల్లల్ని ఇక్కడికి పంపించి తీరాల్సిందే. ఎందుకంటే అంగుట మీరు వేశారు కాబట్టి మీరు వేసిన అంగుట మీకు ఎక్కడికి వెళ్ళినా కూడా చల్లదు. మీరు ఒప్పందం కుదుర్చుకున్న రోజునే ఇవన్నీ ఆలోచించుకొని ఉండి ఉన్నట్టయితే మీకు ఈ సమస్యలు వచ్చి ఉండేవి కాదు. మనం ఒప్పందం కుదుర్చుకున్న ప్రకారం మీరు మీ పిల్లల్ని ఇక్కడికి ఖచ్చితంగా పంపించి తీరాల్సిందే. మీరు కావాలంటే పై ప్రభుత్వం దగ్గరికి, ఆంగ్లేజీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ పిల్లల్ని ఇక్కడికి పంపించడం కుదరదు అని చెప్పి వారితో మీరు ఒప్పందం కుదుర్చుకున్న దాని గురించి అన్నీ మాట్లాడినప్పటికీ కూడాను వారు కూడా ఏమీ చేయలేరు. ఎందుకంటే మీరు సంతకం పెట్టిన కాగితాలు నా దగ్గర భద్రంగా ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు నా చేతి గుప్పెట్లో ఉంది. ఇప్పుడు ఆ పిల్లలు తప్పకుండా రోజు కర్మాగారానికి రావడం తప్ప చేయదగింది ఏమీ లేదు అని అంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.